హాయ్ అండి, అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి అండి. భారతదేశం ఈ ఆగస్టు 15న 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా భారత మాత స్వేచ్ఛ కోసం ఎందరో మహానుభావులు, వీరులు ప్రాణత్యాగాలు చేశారు. వారి అమరత్వాన్ని, మరెందరో త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ సమరయోధులు చెప్పిన కొన్ని సూక్తులు, నినాదాలు మనం మననం చేసుకుందాము. బాలగంగాధర్ తిలక్, స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధిస్తాను. మహాత్మా గాంధీ, స్వాతంత్రం అంటే కేవలం రాజకీయ స్వాతంత్రం కాదు, ప్రజలందరికీ సామాజిక ఆర్థిక స్వాతంత్రం కూడా. జవహర్లాల్ నెహ్రూ, స్వాతంత్రం అనేది ఒక అవకాశం, ఒక బాధ్యత, మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒకే దేశంగా ఉండాలంటే ఐక్యత ముఖ్యము, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఐక్యతను కాపాడుకోవాలి. సుభాష్ చంద్రబోస్, మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. రాజగోపాలాచారి, స్వాతంత్రం అంటే మన దేశాన్ని మనమే పాలించుకోవడం, మన విధి విధానాలు మనమే నిర్ణయించుకోవడం. భగత్ సింగ్, నా జీవితం దేశం కోసం, నా మరణం కూడా దేశం కోసమే, నా మరణం తర్వాత కూడా నా ఆశయం బతికే ఉంటుంది. మహానుభావులు ఎందరో మహానుభావులు, వారందరి అమరత్వాన్ని, వారందరి త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ ఈ సమరయోధులు చెప్పిన సూక్తులు, నినాదాన్ని మనం మననం చేసుకోవడం, మనం వాళ్ళకి నివాళి అర్పించినట్టు. Welcome to Srujana digital space studio. అందరికీ భారతదేశ 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు. మిత్రులారా, శతాబ్దాల బానిసత్వం తర్వాత 1947 ఆగస్టు 15న మన భారతదేశం స్వేచ్ఛా గీతం ఆలపించింది. ఆ రోజు పుట్టిన మన భారతావని కేవలం ఇది ఒక భూభాగం కాదు, ఇది కోట్లాది మంది ఆశల, కలల ప్రతిరూపం. అలాగే మనకి పక్కనే అప్పుడే పుట్టిన మరో దేశం పాకిస్తాన్. అది ఆశలకు బదులు అగ్నిని, కలలకు బదులు కత్తులను పట్టుకుని తిరుగుతోంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన దేశం, భారతదేశం శాంతిని కోరుకుంటే ఆ పాకిస్తాన్ టెర్రరిస్తాన్ అశాంతిని వెతుక్కుంటూ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు అతను. ఇది కేవలం చరిత్ర కాదు, రెండు దేశాల మనస్తత్వాల మధ్య జరిగే నిరంతర యుద్ధం ఇది. ఒక్కసారి వెనక్కి తిరిగి చరిత్ర చూస్తే 1965 యుద్ధం, కొత్తగా పుట్టిన పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ అంటూ కాశ్మీర్లో చొచ్చుకు రావాలని చూసింది. కానీ మన ధైర్యవంతులైన జవాన్లు పాకిస్తాన్ సైన్యాన్ని సరిహద్దుల్లోనే అడ్డుకుని కడపటి వరకు పోరాడి మన సత్తా ఏంటో చూపించారు. ఆ యుద్ధం పాకిస్తాన్కి ఒక చేదు పాఠవాన్ని నేర్పింది. వాళ్ళు స్వాతంత్రం వచ్చిన నుంచి పాక్ ఈ టెర్రరిస్తాను ప్రేరిత సవాళ్లు 1947-48లోనే కాశ్మీర్ పై దాడికి ప్రారంభించారు. ట్రైబల్ బ్రిటిషియాతో కలిపి ఆక్రమణ చేద్దామని చూసింది. దానికి మహారాజా హరిసింగ్ భారత్ లో కాశ్మీర్ని విలీనం చేయడం జరిగింది. ఈ 1965లో ఆపరేషన్ జిబ్రాల్టర్లో పాక్ ప్రణాళిక కాశ్మీర్పై తిరుగుబాటు, కానీ భారత్ విజయం సాధించింది. అప్పుడు భారత్ సైన్యం లాహోరు ద్వారాల వరకు చేరుకుంది. అప్పుడే ఆయుబ్ ఖాన్ని తలదన్నేసిన భారతీయ యోధులు శాంతి కాముకులంగా వదిలిపెట్టాం. 1971 బంగ్లాదేశ్ విముక్తి. పాకిస్తాన్ సైన్యం తూర్పు పాకిస్తాన్లో అంటే నేటి బంగ్లాదేశ్ లో సాగిస్తున్న దురాగతాలను ఆపడానికి మన దేశ సైన్యం రంగంలోకి దిగ 1971 పాకిస్తాన్ తూర్పు రెజిమెంట్ ఈస్ట్ పాకిస్తాన్ పై బీభత్సంగా దాడులు. ఎందుకంటే 30 లక్షల బెంగాలీలను హత్య చేశారు, 2 లక్షల మహిళలపై అత్యాచారం చేసింది పాకిస్తాన్. ఒప్పందం నాశనం సందేశంగా వలసలు. ఈ యుద్ధంలో పాకిస్తాన్ ను చైనా, అమెరికా ప్రత్యక్ష పరోక్షంగా ప్రోత్సహించింది. ఇందిరాగాంధీ ఢాకా పైన ఒక SOS Soviet union కి పంపగానే స్నేహహస్తం అందించింది రష్యా. అప్పటి రష్యా అధ్యక్షుడు బ్రెజ్నెవ్ భారత ప్రధాని ఇందిరాగాంధీతో మన సైన్యానికి పూర్తి మద్దతు ఇస్తామని ప్రకటించారు. అమెరికా నుండి Richard Nixon Britain HMS Eagle Goro plan ని చెప్పగా రష్యా USSR nuclear అస్త్రాల బంగాళాఖాతంలో ప్రవేశపెట్టింది మన కోసం రష్యా. భారత్ రష్యా కూటమి INS Vikrant విమాన వాహక నౌకను అత్యవసరంగా దించడం, తన వార్షిప్ ని అతని మార్గాన్ని బ్లాక్ చేశాయి. యుఎన్ లో అమెరికా, చైనా ఆగ్రహాన్ని రష్యా వీటో చేయడం, 13 రోజుల్లో ఫలితం 93,000 మంది పాకిస్తానీ సైనికులు మనకి లొంగిపోయారు, మనకి శరణ వేడారు, మనకి సలాం కొట్టారు, జై బంగ్లాదేశ్ అన్నారు. అలా అనిపించాం మనం. That is India. Bangladesh జన్మించింది. భారత్ ప్రపంచానికి బంగ్లాదేశ్ అనే కొత్త దేశాన్ని మనం దానం చేసాం. మనకి బంగ్లాదేశ్ కి ఒక ఆదర్శ కావ్యం రాసాం మనం. అప్పుడు ఒక దేశాన్నే ఇచ్చాం మనం. మన దయ వల్ల ఫార్మ్ అయిన దేశమే బంగ్లాదేశ్. అయినా వాళ్ళకి దుర్మార్గులకి ఇప్పటికీ మనం అంటే ఎందుకో మరి ప్రేమ చూపించాల్సిన చోట కూడా వాళ్ళు ప్రేమ చూపించలేకుండా మన మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. కానీ 71 బంగ్లాదేశ్ విముక్తి చేశాక భారత సైనిక శక్తి అంతర్జాతీయ స్థాయికి ఒక గొప్ప సాక్ష్యం. ఈ 1971 బంగ్లాదేశ్ విముక్తి రష్యా సహాయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోలేము. 1999 కార్గిల్, పాకిస్తాను కార్గిల్లో కొన్ని కొండలను ఆక్రమించుకోవాలని ప్రయత్నించింది. ఆపరేషన్ విజయ్తో లో ఒక భీకర పోరు. కార్గిల్ని ఆపరేషన్ భద్ర యుద్ధ నియమాలను అతిక్రమించి కార్గిల్ పీఠభూమిని ఆక్రమానికి ప్రయత్నం చేసింది. 360 డిగ్రీస్లో వాళ్ళకి ఇచ్చేసి కార్గిల్ కొండలపై మనం విజయం సాధించాము. అంతర్జాతీయంగా భారత్ ఖ్యాతిని నిలబెట్టుకుని కార్గిల్లో పాక్ని పిట్టల్లా ఖతం చేసి పారేసాం మనం. 2016లో సర్జికల్ స్ట్రైక్లు, ఊరి శిబిరంపై 50 ఉగ్రవాద సంస్థల్ని దాడి, 19 మంది భారత సైనికులు హత్య చేసిన తర్వాత భారత్ ప్రతీకారం. భారత్ పారాట్రూపులు POKలోకి దూరి 80 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి 50 ఉగ్రవాద సంస్థల్ని శ్మశానం చేసాం మనం. చైనా పాక్ ఆయుధాల కర్మాగారు తను పరీక్షించుకోవడానికి పాక్ ని వాడుకుంటున్నట్టుగా ఉంది, ఆయుధాలు పనిచేస్తున్నాయి లేదో అని. అంతేకాకుండా వాళ్ళు సిపెక్ లో 60 బిలియన్లు పాక్ కి ఆర్థిక రుణ బాధ్యత ఇచ్చారు, రుణం ఇచ్చారు. అలాగే ఆయుధ సహాయం JF-17 thunder విమానాలు, సాహిన్ క్షిపణులు మొదలైన వాటికి ఆయుధాలు ఇచ్చి అవి మన మీద ప్రయోగిస్తున్నారు. అంటే వాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారు మన మీద పనిచేస్తున్నాయా లేదా అని. మనకు ట్రంప్ ఒకడు మునీర్ని వైట్ హౌస్ కి ఆహ్వానించడం ఏంటి? వైట్ హౌస్ నుంచి మీ ల్యాండ్ నుంచి న్యూక్లియర్ బెదిరింపులు మీరు నిర్లక్ష్యం చేయడం ఏంటి? ఏం జరుగుతుంది అసలు? పాక్ నేతలు, పాక్ ముఖ్య నేతలు ఇలాంటి జనరల్ మునీర్ ఏమంటాడు? ఇండియా జామ్నగర్ రిఫైనరీని ధ్వంసం చేస్తాం, మేము పడితే ప్రపంచాన్ని కూడా లాగుపోతాం. ఇమ్రాన్ ఖాన్ కాశ్మీర్ లో పేలుడు పదార్థం దాన్ని భారత్ నుండి విడిపించాలి. కాశ్మీర్ పేలుడు పదార్థం అంటే దాని నుంచి భారత్ నుంచి విడిపిస్తారా మీరు? మీకు ఇది జరిగేదేనా? ఏం మాట్లాడుతున్నారా బాబు మీరు? అవసరమా మీకు ఇవి? మీకు ముందు తిండే లేదు, మీకు తినడానికి తిండే లేదు, మా మీద పడి ఆడటం తప్పించి మీరు మీ టెర్రరిస్తాన్ బుద్ధులను. ఇప్పుడు 2025లోకి వస్తే పాకిస్తాన్ లో కొత్తగా ఒక హీరో కమ్ కమేడియన్ దొరికాడు. అతని పేరు ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్. ఈయన కథే ఒక హాస్య భరత విషాద గాథ. పాక్ ఆర్మీ చీఫ్ గా ఉన్న ఈయన అమెరికా టాంపాలో నిలబడి ఇండియాపై సవాళ్లు విసురుతున్నాడు. మేము పడిపోతే ప్రపంచంలో సగం దేశాలను లాగుకుపోతాం అంటూ అణ్వాయుధాలతో బెదిరిస్తున్నాడు. కాశ్మీరు మా గొంతు సిరా అంటున్నాడు. అదే జగ్లర్ వైన్. ఇండియా డామ్ కడితే దాన్ని 10 మిస్సైల్తో కూల్చేస్తాం అంటూ నవ్వులు పాలవుతున్నాడు. ఇంకా దారుణం ఏంటంటే జామ్ నగర్ లో రిఫైనరీ లాంటి ఆర్థిక వ్యవస్థకు గుండెకాయ లాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని మేము పేల్చేస్తాం అంటున్నాడు ఈ మునీరు. గతంలో ఈ మునీరు ISI chief గా పనిచేసినప్పుడు అమెరికాని తిట్టినవాడే. ఇప్పుడు అమెరికా గడ్డపై నిలబడి ఇండియాని తిడుతున్నాడు. ఆయన డంప్ ట్రక్ లో పోల్చారట. ఇండియా నిజమే, ఇండియా ఒక మెర్సిడెస్ బెంజ్ లాంటిది, పాకిస్తాన్ ఒక పాత డంప్ ట్రక్. అమెరికా చైనా డబ్బుతో ఏదో గొంతులేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు వీళ్ళకి. కానీ వారి మాటలు వింటుంటే ఇతను ఆర్మీ చీఫా లేక జోకరా, లేకపోతే ఈయన ఆర్మీ చీఫా ఓ ముల్లాలాగా అనిపిస్తుంది. ఈయన ఆర్మీ చీఫా ఈయన ముల్లా? మన విదేశాంగ శాఖ కూడా దీన్ని న్యూక్లియర్ బ్లాక్ మెయిల్ ని కొట్టిపారేసింది. మాది అఖండ భారత్, నేటి శక్తి రేపటి సత్తా మాది. భారతదేశం ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక శక్తి. గతంలో మనకు ఆహార భద్రత ఒక సవాలుగా ఉండేది. ఈ రోజు మనం ప్రపంచానికే ధాన్యాన్ని ఎగుమతి చేస్తున్నాం. గతంలో మన ఆయుధాల కోసం వేరే దేశాలపై ఆధారపడితే ఈ రోజు మేక్ ఇన్ ఇండియాతో అత్యాధునిక ఆయుధాలను తయారు చేసుకుంటున్నాము. రష్యాతో మన బంధం కూడా బలంగా మారింది. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచ దేశాలు రష్యాను దూరం పెడితే మనం వివేకంతో మనకి చేసిన సహాయం వల్ల 1971 ఆయన మనకి రష్యా చేసిన సహాయం మనం ఎప్పుడూ గుర్తించుకోవాల్సిందే. అలాంటి రష్యా నుంచి మనం తక్కువ ధరకే చమురును దిగుమతి చేసుకుని దాన్ని ప్రాసెస్ చేసుకుని వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసుకుని ప్రయోజనం వల్ల మన ఆర్థిక వ్యవస్థ కూడా ఎంతో లాభం చేకూరింది. 2025 ట్రంప్ మునీర్ ని వైట్ హౌస్ కి ఆహ్వానించడం, న్యూక్లియర్ బెదిరింపులు నిర్లక్ష్యం చేయడం, అమెరికా ల్యాండ్ మీద నిలబడి న్యూక్లియర్ బెదిరింపులు మునీర్ చేయడం, ఏం జరుగుతుందో అర్థం లేదు నాకు. అమెరికా ఒక పెద్దని అనిపించుకుని వాళ్ళ భూమి నుంచి న్యూక్లియర్ థ్రెట్స్ ఇవ్వడం అంటే అసలు అక్కడి నుంచి గెంటియాలి వెంటనే ఆయన్ని, మునీర్ని. అయినా ఇదంతా అమెరికా ప్రోద్బలంతో జరుగుతుందా? మీ ఆయుధాలు అమ్ముకోవడం కోసం, మీ F-16లు ఎగుమతులు చేసుకోవడం కోసం, పాక్ సరఫరా చేయడం కోసం ఎక్కడో అమెరికా తేడాగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు సరికొత్త నాటకం, అమెరికా చైనా పాక్ అప్రజాస్వామిక కూటమి, అమెరికా ద్వంద్వనీతి. 1971 నుంచి కూడా రష్యా దోస్తి ఈ రోజు వరకు. 1971 రష్యా మిత్రత్వం లేకపోతే ఢాకాకి నాంది పడేదే కాదు. ఇప్పుడు రష్యా ఇండియా సంబంధాలు స్ట్రాటజిక్ ఎనర్జీ భాగస్వామ్యానికి మారాయి. చౌకైన ఆయిల్, రక్షణపరమైన సహకారం ఈ మిషన్ మైత్రిని అందిస్తున్నాయి. భారత్ వ్యాపారులకు ఎదురయ్యే కొత్త సంక్షోభం ఇది, పెద్ద సంక్షోభమే. ఈ విధంగా అమెరికా అమలు చేస్తున్న 50% భారీ టారిఫ్లు భారత్ చిన్న మధ్య తరహా పరిశ్రమలపై, ఎంఎస్ఎంఈపై తీవ్ర ప్రభావం చూపించబోతున్నాయి. ఇప్పటికే వజ్ర వ్యాపారులు, టెక్స్టైల్, లెదరు ఎక్స్పోర్టర్లు ఆర్డర్స్ క్యాన్సిల్ అవుతున్నాయని చెప్పుకోవడం మొదలుపెట్టారు. దేశీయ రూపాయి విలువ ఒకసారి పడి ఒకసారి పెరిగి ఫ్లక్చువేషన్ ఉంది. మనం ప్రస్తుతానికి విదేశీ మారక విలువ అమ్మేసి, డాలర్స్ అమ్మేసి మనం బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ దీనివల్ల ఇన్ఫ్లేషన్ పీక్స్ చేరుకుంటే ప్రమాదం కూడా ఉంది. ఒకవేళ ఇన్ఫ్లేషన్ వెళ్తే ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు టారిఫ్లకి ప్రధాన కారణాలు చాలా మంది అర్థం చేసుకోవడం లేదు. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ భారతదేశంపై ఈ స్థాయిలో కఠినంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ప్రధానంగా భారత్ రష్యా నుండి ఆయిల్ కొనుగోలు చేస్తోంది. వాళ్ళకి డాలరు రూపాయల్లో రావట్లేదు. అమెరికా విజ్ఞప్తులకి మనం లొంగటం లేదు. అలాగే వ్యవసాయం, డైరీ వంటి రంగాల్లో అమెరికా కంపెనీలకు ప్రవేశం ఇవ్వకపోవడం వల్ల భారత్ పై ఈ ప్రకోపం చూపిస్తూ ట్రంప్ ఆరోపణలు చేస్తున్నాడు. ఫలితంగా మార్చి నుండి ట్రంప్ అనుసరిస్తున్న డామేజ్ టారిఫ్, ఈ 50% టారిఫ్ పట్టిక ప్రాముఖ్యత సంపాదించుకుంది. భారతదేశం నుంచి అమెరికాకు వెళ్లే 87 బిలియన్లు విలువ చేసే ఎక్స్పోర్ట్స్ ప్రమాదంలో పడిపోయాయి. కొన్ని రంగాలపై ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎగ్జాంపుల్ వజ్రాలు, gems, jewellery, accessories, textile, leather. ప్రస్తుతానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. ఆ రంగాలు ఏంటంటే pharma, semiconductor, energy, oil, gas. 2025 కూడా ప్రస్తుతానికి టారిఫ్లతో భారతదేశ ఎగుమతులు భారీ ఎదురుగాలి వస్తోంది. అమెరికా వంటి పెద్దన్న అధిక మార్కెట్ మనకి మూతపడితే 2.5% జీడిపి, లక్షల మంది ఉపాధి ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఎంఎస్ఎంఈలు అధికంగా నష్టపోయే, వాళ్ళ వ్యాపారాలు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. కనీసం 4-5 బిలియన్ డాలర్లు ఎగుమతులు తగ్గుతాయని అంచనా. కాబట్టి ప్రధానమంత్రి గారు స్ట్రాంగ్ గానే ఉన్నారు. అమెరికాకు వ్యవసాయ, డైరీ రైతులపై రాజీ పడే దేశం కాదు అని తేల్చి చెప్పారు. ఇప్పుడు ఒక మేధావి కోసం మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. 1991లో కూడా మన పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాము. 1991లో అనుకోకుండా ఒక మహా మేధావి, ఒక చాణక్యుడు, ఒక అపర మేధావి భారతదేశంలో అత్యంత తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న టైంలో పివి నరసింహరావు గారు లాంటి ప్రధానమంత్రి మనకు ఉన్నారు కాబట్టి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ క్రైసిస్, విదేశీ మారకం రిజర్వులు ఉన్నాయి అని తెలిసి ప్రపంచ ధరల పెరుగుదల అన్ని సంక్షోభాలకి దారితీశాయి ఆ సమయంలో.
आर्थिक व्यवस्था ऐसे संकट में पहुंची थी
అదే సమయంలో పివి నరసింహరావు గారు సంస్కరణల తలుపులు తెరిచారు.
जैसा संकट स्वतंत्र भारत के समूचे इतिहास में देखने को नहीं मिला था।
లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. నరసింహరావు గారు అపర మేధావి, ఒక చాణక్యుడు.
हमारी साख, आर्थिक साख
పివి నరసింహరావు గారు 1991లో అమెరికాను, ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకులను ఎలా ఎదుర్కొన్నారో ఇప్పుడు మోడీ గారు వాళ్ళ టీం కూడా ప్రభుత్వానికి కూడా అదే విధంగా కొత్త మార్గాలని వెతకాల్సిన అవసరం ఏర్పడింది.
एकदम लुप्त सी हो गई थी। एक दो हफ्तों में हम अपने कर्ज चुकाने में असमर्थ होने वाले थे।
తాత్కాలికంగా భారత సరుకులకు కొద్ది ఇబ్బంది వచ్చినా దీని నుంచి బయటపడేందుకు పివి నరసింహరావు గారు వాళ్ళ టీము మన్మోహన్ సింగ్ లాంటి ఒక మంచి ఒక జోడుగుర్రాల్లాగా ఇద్దరు పనిచేసి సంస్కరణలు తలుపు తెరిచారు.
ऐसी दशा में समस्याएं थीं जो पहले से चली आती थी, लेकिन बहुत जटिल हो गई थी पिछले 2 साल में, वो भी हमें विरासत में मिली।
అప్పుడు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ చేసి మన భారతదేశాన్ని బయట ఒక ప్రబలమైన దేశంగా మార్చారు.
ऐसा लगता था कि पानी सिर से ऊंचा उठ रहा है, देर के लिए कोई गुंजाइश नहीं है
అలాంటి ప్రయత్నం, అలాంటి ఆవిష్కరణ మీరు కూడా వెతికి ఇవి మన గూడ్స్ అన్ని దేశాలకి, పలు దేశాలకి సరఫరా అయ్యి మన ప్రయత్నాలను ముమ్మరంగా చేసి మనం బయటపడాల్సిన అవసరం ఉంది.
और पसोपेश करना तो आत्महत्या सदृश होगा। और उन निर्णयों के आधार पर यह कहा जा सकता है कि जो स्थिति और बिगड़ने वाली थी उसको हमने रोक लिया, उस बिगाड़ को रोक लिया।
మహానుభావుడు పివి నరసింహరావు గారు 1991లో ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకులకు ఎలా ఎదుర్కొన్నారో ఇప్పుడు మోడీ గారు కూడా మన ప్రభుత్వానికి అదే విధంగా కొత్త మార్గాలు వెతకాల్సిన అవసరం ఏర్పడింది. తాత్కాలికంగా భారత సరుకులకు మార్కెట్ ధర వచ్చినా రాకపోయినా దీని నుంచి బయటకు వచ్చేందుకు పివి నరసింహారావు గారు లాగా నూతన మార్గాలు వెతుకుతూ ఆవిష్కరణలకు పలు దేశాలు సరఫరా చేయడానికి ప్రయత్నాలు ముమ్మరంగా చేయాల్సిన అవసరం ఉంది. 1991 విషాదాన్ని భారతులు పాజిటివ్ షాక్ గా మార్చారు. అదే ఊపుతో 2025లో కూడా ఈ అమెరికా టారిఫ్ భారత్ ను ఒక కొత్త మార్గాన్ని, కొత్త విలువను చూపించాలి. పాత ఆర్థిక సమస్యలకు మధ్య కొత్త ఆత్మనిర్భర భారత్ నిర్మించేందుకు ఇది గొప్ప అవకాశంగా మన పరిశ్రమల్ని, నిపుణుల్ని ఆశావాద దృక్పథంలోకి మార్చాలి. ట్రంప్ టారిఫ్ కు ఒక ఆపద్బాంధవ మార్గసూచిక మార్చుకోవాలంటే పెరుగుతున్న సంక్షోభాన్ని ఒక ఛాన్స్ గా మార్చి దేశీయ మార్గాల్ని మెరుగుపరచాలి. నూతన ప్రపంచ వాణిజ్య ఉత్తరంగా ఎదుగుదల దిశగా ఒక ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. అప్పుడే ఈ టారిఫ్ షాకు భారతదేశానికి మరో 1991 మైలురాయి అవుతుంది. ఇప్పుడు సరికొత్త నాటకం అమెరికా, చైనా, పాక్ అప్రజాస్వామిక కూటమి అమెరికా ద్వంద్వనీతి. అమెరికా గత 100 ఏళ్ల చరిత్ర చూస్తే మీకు సవాల్ చేసిన ప్రతి దేశాన్ని నాశనం చేశారు. కానీ భారత్తో అది మీకు సాధ్యం కాదు. మేము మిత్రులకు బలం, శత్రువులకు భయం. మమ్మల్ని గౌరవించండి, మిమ్మల్ని గౌరవిస్తాం. లేకపోతే చరిత్రలో మీ స్థానాన్ని మేము కూడా రాయగలం. ఇది 140 కోట్ల గొంతుల దేశం. ఇది యువశక్తి, జ్ఞానశక్తి, ఆర్థిక శక్తి కలిగిన కలగలిపిన భారత్. మా రైతులు, మా జవాన్లు, మా శాస్త్రవేత్తలు, మేమంతా ఒకటే మాట చెప్తున్నాము, భారత్ మాతాకి జై, జై హింద్. 2025 మార్కే హక్ నాటకం, కొత్త ఏజ్ ప్రాపగండా. పాకిస్తాన్ తాజాగా మే 6, 10 మధ్య జరిగిన తాత్కాలిక మార్కా ఈ హక్ పోరును ముగ్గురు ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు డిసిసివ్ విక్టరీగా ప్రచారం చేసుకుని ఆత్మగౌరవం చెబుతూ ఇటీవల చెప్పడం ఒక సంచలనం. ఆ సమయంలో భారత్ ఉపేక్ష, అమెరికా మధ్యస్థం. ప్రస్తుతం ఇండో యుఎస్ పాక్ త్రికోణ రాజకీయం జరిగి పాక్ వినిపిస్తున్న న్యూక్లియర్ బెదిరింపులు, వీటన్నీ మన స్వాతంత్రానికి ఒక ముప్పులా ఛాయపడుతున్నాయి. పాక్ రాజకీయాలు, అమెరికా చైనా అలవాట్లు, పాకిస్తాన్ కైనా ఫర్ ఎవర్ బ్యాలెన్సింగ్ యాక్ట్, America నుంచి కౌంటర్ టెర్రరిజం డైలాగు, డబ్బు మార్టియర్ వెనకబడి ఉంది పాకిస్తాన్ అని చెప్పడం, ఇవన్నీ ఒక ఎత్తు. చైనా తను ఆల్రెడీ సిపెక్స్, ఆర్డర్ బాండ్లు, సెక్యూరిటీ థ్రెట్లు తీసుకుని ఎన్నాళ్ళు పాకిస్తాన్ స్నేహితుడిగా వైఖరితో సాగుతుందో మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికి వాళ్ళ అవసరాలు వాళ్ళిద్దరిని ఒకవైపు చేస్తున్నాయి. మనం అందరం ఒక స్వాతంత్ర దినోత్సవ ప్రయత్నం చేయాలి. మన భారత భూమి మన భారత గర్వం. 1947 మన పెద్దలు స్వరాజ్యం కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడారు. 2025లో మన బాధ్యత స్వరాజ్యం కోసం పోరాడడం. పాక్ నేతల ఉరుములు, అమెరికా వంకర దృష్టి, చైనా కుట్రలు, ఇవన్నీ మన ఏకత్వాన్ని ఛేదించలేవు. ఎందుకంటే భారత సైనికుడి శక్తి భారత సైనికుడి రక్తంలో 1971 ఉంది. అతని తెలివిలో 2016 సర్జికల్ స్ట్రైక్స్ ఉన్నాయి. అతని భవిష్యత్తులో 2047 విశ్వగురు భారతం ఉంది. ఇది జాగృతి. జై భారత్. టెర్రరిస్తాన్ అదే పాకిస్తాన్ ఎదుర్కోవడంలో భారత్ ఎప్పుడు ఒంటరిగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ రష్యా కూడా ఉంది. భారత్ కు ఒక నమ్మకమైన సహోదరుడు. 1971 యుఎన్ లో చారిత్రాత్మక వీటో చేసిన నిక్సన్ కిసింజర్ బెదిరింపులకు రష్యా ఖండించాడు. అంతేకాదు, 2025 శక్తి భద్రత అంటే చమురు భద్రతలో ఒక సహకారం అందించిన దేశం రష్యా. మనకి చౌక ఆయిల్ ని మనకిచ్చి 4200కి బ్యారెల్ అమ్మకం, ప్రపంచం అంతా కోపం పడినా 6500 బయట ఉన్నా మనకి 4200కే మనకి చౌకగా ఇచ్చిన మన మిత్రుడు రష్యా. అంతేకాదు, S-400 లాంటి వ్యవస్థల్ని చైనా పాక్ క్షిపణులకు వ్యతిరేకంగా మనకి ఒక కవచంలా ఫామ్ చేసిన రష్యాకి ఎప్పుడూ మనం హ్యాట్సాప్ చెప్తూనే ఉంటాం. టెర్రరిస్తాన్ తో 77 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. కాశ్మీర్ లోయల్లో తుపాకీ ధ్వనులు, సియాచిన్ లో మంచు తుఫాన్లు, ఇవన్నీ మన స్వాతంత్రానికి ధిక్కారంగా పాక్ ఎత్తిన కత్తులు. కానీ మన భారత మాత భయపడదు. ఎందుకంటే మనం నెత్తిన భగవద్గీత, భుజాలపై 1971, 1999, 2006, 2016 సాహసాలు మనకెప్పుడు పైకి ఎత్తుకుని ఇలా ఉంటుంది, తల పైకి ఎత్తుకునేలాగా. 1947 నుంచి 2025 వరకు ఎన్నో అడ్డంకులు అధిగమించాం. ప్రతి సవాలును ఒక అవకాశంగా మార్చుకున్నాం. పాకిస్తాన్ నాయకులు మాటలు, వారి బెదిరింపులు మనకి కొత్త ఏమీ కాదు. వారి డంప్ ట్రక్ మాటలకు మనం భయపడం. ఎందుకంటే మన దేశం మెర్సిడెస్ లాంటిది. పాత ట్రక్కులు ఎన్ని గర్జించినా మన మెర్సిడెస్ వేగాన్ని ఆపలేవు. ఈ ఆగస్టు 15న మన దేశాన్ని మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్దామని ప్రమాణం చేద్దాము. మన భారత భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా భవిష్యత్తుకి ఒక హెచ్చరిక. ప్రజాస్వామ్య స్ఫూర్తి, ఐక్యతే శక్తి. ఏ బెదిరింపులు వచ్చినా భారత్ స్వాతంత్రం, ఐక్యత, ఆత్మగౌరవం, సామర్థ్యం నిలబడే కొత్త సవాళ్లు, పాత పొరుగు వారి అధ్యాయాలు తిరిగినా 44 కోట్ల మంది దేశభక్తులు కూడా ఉన్నారు. భారత్ తను నినాదం ఒకటే, సత్యమేవ జయతే. జై హింద్, జై భారత్. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనందరికీ. Thank you, thank you very much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio.